హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఏం చేయబోతున్నానంటే చేపల నిలువ పచ్చడి చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా, ఏమేమి కావాలో చూపిస్తాను. ఇప్పుడైతే చేపలు అయితే నేనైతే కడిగి శుభ్రంగా కడిగి అయితే ఇట్లా ఆరబెట్టేసుకున్నాను. ఇలా చేపలు అయితే ఇట్లా ఆరబెట్టుకోవాలి. దీనికి కావాల్సినవి నేను అన్నీ చూపిస్తాను చూడండి. ఇదైతే ఫ్రెండ్స్, ఇవైతే కిలోన్నర చేపలు. ఇవి కడిగి అయితే ఇట్లా ఎండబెట్టుకున్నాను నేను. ఏంటంటే కొంచెం ఆరితే మనకు పచ్చడి నిలువ ఉంటుంది. ఇలా అయితే ఆరబెట్టేసుకున్నా. దీనికి కావాల్సినవన్నీ నేను చూపిస్తాను చూడండి. ఇది కారము, ఇది మ్యాంగో కారము, ఇది అల్లం ఎల్లిగడ్డ, ఐదు నిమ్మకాయలు, ఇది కల్లుప్పు, సన్నది కల్లుప్పు, ఇదేమో పల్లి నూనె, ఒక కేజీ పల్లి నూనె. మనకు ఎంత కావాలో అంత వేసుకుందాము. పల్లి నూనె అయితే తీసుకొచ్చిన నేనైతే. ఇవి ధనియాలు, ఒక మూడు చెంచాల ధనియాలు, ఒక చెంచా మెంతులు, రెండు చెంచాల జీలకర్ర, ఇది గరం మసాలా. ఇవన్నీ దీనికి కావాల్సింది. ఇంకా పసుపు ఉంది, పసుపు వేసేటప్పుడు చూపిస్తాను. ఇవైతే ఏం చేయాలో ఇప్పుడు ఇవన్నీ అయితే మనం వేయించుకొని పొడిలు పట్టుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ధనియాలు వేయించుకుందాం. ధనియాలు కొంచెం దూర దూరంగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ధనియాలు అయితే మనం వేయించుకున్నాం, తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ధనియాలు వేయించుకున్నాం, జీలకర్ర వేయించుకుందాం. జీలకర్ర కూడా కొంచెం దూర దూరంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకుంటున్నా. జీలకర్ర అయితే వేయించి పక్కన పెట్టేసుకున్నా. ఆవాలు వేయించుకుంటున్నా. మెంతులు కూడా ఇలానే వేసేసుకుంటున్నా. మెంతులు ఆవాలు రెండు ఇలా కలిపేసుకోవాలి.
ఇప్పుడైతే ఇవైతే ఎత్తేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం నూనె మసలే వరకు ఇవైతే మసాలాలు పట్టుకొద్దాం. అన్ని మసాలాలు పట్టుకొని రెడీ పెడతా ఫ్రెండ్స్. ఈ పొడులు అయితే పట్టుకొచ్చిన. ఇప్పుడైతే చేపలు అయితే ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం ఈ ముక్కలకు. ఏంటంటే కొంచెం పసుపు ఉప్పు వేసి పట్టించుకుందాం. ఇట్లా పసుపు ఉప్పు పట్టించేసి ఈ ముక్కలు అయితే ఫ్రై చేసి, నేను పల్లీలు నూనె హాఫ్ కేజీ పోసిన. ఇలా మనం వన్ కేజీ తీసుకొచ్చిన కదా, హాఫ్ కేజీ అయితే ఇలా పోసిన. ఇప్పుడైతే నూనె కాగింది. ఇలా అయితే మనమైతే ఈ చేపలు అయితే వేసి ఎంచుకుందాం. చేపలు అయితే ఇలా వేసేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఎంచుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ కావాలి. ఇవి ఇలాగే వేగాలి. కొంతసేపు వేగిన తర్వాత మనం మలుపుకుందాం, ఓకేనా? గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇగో ఇలా వేయించుకోవాలి. ఇగో చూడండి దగ్గర నుంచి, ఇగో గోల్డెన్ కలర్ మొత్తం ఇలా ఇంకా కలర్ రావాలన్నమాట. ఇలా కలర్ రావాలి. ఇలా కలర్ వచ్చినప్పుడు మనం తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇవైతే తీసేసుకుంటున్నా, ఓకేనా? ఇప్పుడైతే ఇవన్నీ ఇట్లా వేసేసుకోవాలి. ఇగో ఇట్లా వేసేసుకోవాలి ఇవన్నీ. ఇవన్నీ వేసేసుకుంటున్నా. ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇవన్నీ అయితే మొత్తం ఫ్రై చేసుకున్నా. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చేసినాయి. ఇలా అన్నీ అయితే తీసేసిన. ఇవైతే పక్కన పెట్టేసుకుంటున్నా. జీలకర్ర ఆవాలు ఒక చెంచా జీలకర్ర ఆవాలు వేస్తున్నా. మూడు నాలుగు ఎండుమిర్చిలు వేసుకోవాలి.
నాకు చూపి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నా. ఒక అర్ధ పావు అల్లం ఎల్లిగడ్డ వేసిన, అంటే ఒక ఆరు చెంచాలు అయింది అది. ఇట్లా సన్న మంట మీద ఉడికించుకోవాలి. ఏ నూనె అయితే వే మనము చేపలు ఫ్రై చేసుకున్నామో అదే నూనెలో ఈ అల్లం ఎల్లిగడ్డ వేసేసుకొని ఒక ఆరు చెంచాలు అయిందనమాట. ఆరు చెంచాలు అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసేసుకున్నా. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ అయితే పచ్చివాసన పోయే వరకు ఎంపుకున్నాము. ఇప్పుడైతే కొంచెం అంతా పసుపు వేస్తాను అనమాట. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. ఇదేంటంటే వేడి తగ్గినాక వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతుంది. ఇప్పుడు కారం అయితే వేసుకుందాం. ఆరు స్పూన్లు వేసుకున్నా కారం. తర్వాత రుచికి తగ్గినంత ఉప్పు వేసుకుంటున్నా. ఉప్పు అయితే చూసి వేసుకోవాలి. ధనియాల పొడి ధనియాల పొడి మూడు స్పూన్లు వేసుకున్నా. జీలకర్ర పొడి రెండు స్పూన్లు వేస్తున్నా. ఆవ పొడి, నేనైతే ఆవ పొడి వేస్తున్నా. ఆవ పొడి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇష్టం ఉంటే ఆవ పొడి వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు ఆవ పొడి పక్కన పెట్టేసుకోండి, ఓకేనా? నేనైతే ఆవ పొడి వేస్తున్నా. రెండు టీ స్పూన్లు అంతా ఆవ పొడి వేసిన. గరం మసాలా ఒక్క చెంచా గరం మసాలా వేసుకోవాలి, ఎందుకంటే కొంతమంది గ్యాస్ ప్రాబ్లం అయి తినరు. ఒక నేనైతే ఒక చెంచా వేసిన. ఇదంతా వేసేసి ఇట్లా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మొత్తం ఇట్లా కలుపుకున్నాం కదా. ఇందులో అయితే మనం చేప ముక్కలు అయితే వేయించి పెట్టుకున్నాం కదా, ఈ చేప ముక్కలు అయితే ఇందులో వేసేసుకుందాం, ఓకేనా? ఇలా అంతా కలిపేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చడి అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇలా నిమ్మరసం వేసుకుందాం. ఐదు నిమ్మకాయలు అయితే నేను పిండుకున్నాను. ఇందులో ఐదు నిమ్మకాయలు వేసుకోవాలి. చల్లగా అయినాక పోయాలి. వేడి మీద పోస్తే చేదు వస్తుంది. చల్లగా అయిన తర్వాత వేయాలి. ఈ గింజలన్నీ తీసేసుకోవాలి. గింజలు పడితే కూడా గింజలు కూడా చేదు ఉంటాయి. నిమ్మరసం ఎక్కువ ఉంటే ఏం కాదు, ఎందుకంటే పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటుంది అనమాట. ఇగో ఇలా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇది బాటిల్కి ఎత్తుకొని పెట్టుకుందాం. నూనె అయితే సరిపోయింది, హాఫ్ కేజీ నూనె అయితే సరిపోయింది. ఇంత చాలు, గ్రేవీ అయితే మంచిగా ఉంది. ఓకేనా? ఇప్పుడైతే ఉప్పు టేస్ట్ చూద్దాం. కారం ఉప్పు సూపర్గా ఉంది, సరిపోయింది. కారం ఉప్పు అంతే చాలా చాలా బాగా చూడండి కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడైతే మనం బాటిల్లోకి అయితే ఎత్తుకుందాం. నేనైతే బాటిల్లో పెడుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే బాటిల్ అయితే ఎత్తి పెట్టుకున్నా. ఇప్పుడైతే పచ్చడి అయితే మొత్తం ఇలా వచ్చేసింది. ఓకే, అలా మీకు ఇట్లా వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇక మా నాలాగా పచ్చడి చేసుకోవాలంటే మీరు కూడా చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.